B R nine టీవీకి స్వాగతం. సామర్లకోట రూరల్ మండలం అచ్చంపేట గ్రామంలో వీరంరెడ్డి వసంతరాయుడు గారు మరియు సలాది రమేష్ గారు వారి అనుచరులు శనివారం టీడీపీలోకి చేరారు. వారందరికీ చినరాజప్ప గారు పసుపు కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం టీడీపీతో కలిసి పనిచేసే వారికి ద్వారాలు తెరిసే ఉంటాయని చినరాజప్ప చెప్పారు. పార్టీలో ఇప్పటికే పనిచేస్తున్న సీనియర్లు కొత్తగా వచ్చిన వారిని కలుపుకొని రాబోయే టీడీపీ గెలుపు కోసం కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా జనసేన అధ్యక్షులు శ్రీ తుమ్మల రామస్వామి గారు, పెద్దాపురం నియోజకవర్గ బీజేపీ అధ్యక్షులు శ్రీ విత్తనాల వెంకటరమణ గారు, పెద్దాపురం మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీ రాజా సూరిబాబురాజు గారు, యువ నాయకులు శ్రీ నిమ్మకాయల రంగనాథ్ గారు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
మా గ్రామ నాయకులు, మండల పెద్దలు, నియోజకవర్గం పెద్దలు, ఈ పుర ప్రముఖులు అందరూ కూడా చాలా మంది వచ్చారు. అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చేసిన నాయకులు, కార్యకర్తలు, మహిళా సోదరీమణులు అందరూ కూడా నమస్కారం. చాలా సంతోషం. నేను నియోజకవర్గంలో మరి ఈ గ్రామంలో ఇల్లు కట్టుకున్నది ఈ నియోజకవర్గం ఉండాలని చెప్పి ఉద్దేశంతో ఇక్కడ కట్టుకోవడం జరిగింది. కట్టుకున్న తర్వాత రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యాను. రెండుసార్లు ఎమ్మెల్యే అచ్చంపేట గ్రామం మైనస్లో ఉండేది ఎప్పుడు కూడా. మా చంద్రబాబు నాయుడు గారు అయితే ఏ గ్రామంలో నివసించడం ఆ గ్రామం అత్యధిక మెజార్టీ తేవాలి మీరు అందరూ అని చెప్పి ఎప్పటికప్పుడు చెప్తూ ఉండేవాడు. మరి ఇప్పుడు జరుగుతుందని, ఎందుకంటే మా నాయకులు కూడా చాలా బలంగా పుంజుకున్నారు ఇప్పుడు. ఎందుకు జనసేన కలిసింది, కష్టపడి పనిచేసాం ఐదు సంవత్సరాలు. మరి వెంకన్న బాబు గారి ఆధ్వర్యంలో బాబ్జీ గారు, అలాగే మన పెమ్మిరెడ్డి బాబ్జీ గారు, వీళ్ళందరూ కూడా మొత్తం టోటల్ అంతా కూడా ఈ ఐదు ఈ ఐదు సంవత్సరాలు కష్టపడి పనిచేసినారు. ఒక స్టేజ్కి వచ్చింది. అందులో జనసేన కలిసింది. మీ గ్రామంలో జనసేన కూడా బలంగా ఉంది, అంచేత జనసేన కలిసింది. దానికి తగ్గట్టుగా ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసారు. మరి ఇంకా బలంగా చేకూరుతుంది. అంటే అత్యధిక మెజార్టీ ఈ గ్రామం గ్రామం మరి వాళ్ళ టీడీపీకి పడే అవకాశాలు కనపడుతున్నాయి. నేను పేటోళ్ళు కూడా చెప్తున్నాను, పేటోళ్ళు కూడా ఎక్కువ చెయ్యాలి. మీరు అందరూ చేస్తే మీకు డెవలప్మెంట్ విషయంలో నేను శ్రద్ధ చూస్తాను. ఎందుకంటే ఈసారి ఓట్లు కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడ జరుగుతున్నాయి, ఎక్కడ ఓట్లు వచ్చినాయి, ఎక్కడ మనం అభివృద్ధి చేయాలి, అది కూడా చూసే పరిస్థితి ఉంది. మీకు వచ్చి నాకు తెలియకపోయినా మీ దగ్గరకు వచ్చి మీకు అన్నీ కూడా వాటర్ ట్యాంకు, రోడ్లు గిడ్లు అన్నీ పనిచేశాను. పనిచేసినా మైనస్ వస్తున్నాయి. అది రానివ్వకుండా చేయాలి. అలాగే బీసీపేట కూడా మరి అది కూడా బాగా రావాలని చెప్పి, అలాగే ఓసీపేట ఓసీలు అందరూ కూడా ఈసారి తెలుగుదేశానికి ఓటేయడానికి జనసేన ఇద్దరు కలిసింది కనుక అందరూ ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే అందుకే ఈ శాతం ఈ గ్రామం అంతా వస్తుంది. అందులో మరి పెదబాబు గారు కానీ, రమేష్ గారు కానీ, మరి మొదటి నుంచి కూడా ఫ్యామిలీ మంచి ఫ్యామిలీ, వాళ్ళంతా కూడా మంచి రాజకీయాల్లో ఉన్నవాళ్ళు, అనేక పదవులు చేశారు. ఇప్పుడు అంతా కూడా మరి ఇప్పుడు వచ్చి జాయిన్ అయ్యారు. ఇప్పుడు అంచేత ఈ గ్రామం అందరూ కలిసాం కనుక అందరూ కూడా కలిసి జాయిన్ అయినప్పుడు కూడా మా ఖచ్చితంగా మా పాత వాళ్ళు కొత్త వాళ్ళు ఇద్దరు కూడా కలిపి పనిచేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ గ్రామం అంతే, ఎందుకంటే పార్టీ బాగుపడాలంటే మీరు పార్టీలోకి వచ్చారంటే ఈ గ్రామ అభివృద్ధి కోసం వచ్చారు. పనిచేసే వాళ్ళు అందరూ కూడా పదవులు ఆశించి రాలేదు, వీళ్ళందరూ పనిచేసే వాళ్ళు అందరూ కూడా ఈ గ్రామ అభివృద్ధి చెందాలి, పది పనులు చేయాలి, పది మందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఉన్నారు. మీరు కూడా అదే ఉద్దేశంలో ఉన్నారు. అంటే కలిపి పని చేసుకుని భవిష్యత్తులో ఈ గ్రామం మెజార్టీ తీసుకురావాలని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇవాళ నియోజకవర్గాల్లో నేను చూస్తున్న నియోజకవర్గంలో గత నెలలుగా నెల రోజులుగా అన్ని గ్రామాలు కూడా మరి ఇవాళ శ్రీరాములు గారితో స్టార్ట్ చేసాం. మొత్తం ఇక్కడ మన వేమవరం స్టార్ట్ చేసాం. సరిగ్గా నెల నెల రెండు నెలలు అయింది. రెండు నెలల్లోనే అన్ని గ్రామాల్లో కూడా మొత్తం అన్ని గ్రామాల్లో జాయిన్ అయిపోయారు. ఇంకా ఇప్పుడు ఆఖరు, ఎందుకంటే ఈ నిన్న ఇవాళ యాట్లిపోలంలో వెంకటరావు గారని, గోలె వెంకటరావు గారు అని ఆయన జాయిన్ అయ్యాడు, పెద్ద పెద్ద మనిషి ఆయన. అలాగే ఇప్పుడు రైతు సంఘం బాధ్యత తీసుకుంది. మా బాధ్యత రైతు సంఘానికి అప్పచెప్పాను. రైతు సంఘం అంతా కూడా యాట్లిపాలెం పదమూడు వేలు ఓట్లు ఉన్నాయి. ఇంకా రైతు సంఘం తీసుకుని అత్యధిక మెజార్టీ అంటే నాలుగైదు వేలు మెజార్టీ జనానికి సిద్ధంగా ఉంది. అంచేత మీ గ్రామం మన గ్రామం మీరందరూ కలిసి ఒక వెయ్యి వెయ్యి ఓటు మెజార్టీ తేవాలి బాధ్యత మన అందరి మీద ఉంది. అలాగే మీకు ఎక్కడ ఇబ్బంది లేకుండా అన్ని చేస్తాను. వచ్చిన తర్వాత కూడా ఈ గ్రామ అభివృద్ధి కోసం నేను కష్టపడి పనిచేస్తాను. ఇవన్నీ కూడా చెరువులు అన్నీ బాగు చేస్తాను. రోడ్డు ఇంకా ఏమైనా బ్యాలెన్స్ ఉంటే చేస్తాను. ఎస్సీపేట కూడా ఏమైనా అవసరాలు ఉంటే అన్నీ కూడా చేస్తాను. అలాగే బీసీపేటకు అన్నీ కూడా చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, ఈవేళ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అవసరం ఎందుకుందో మీకు చూశారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో నేను ఏదో గ్రాంట్ తీసుకొచ్చి ఏదో పని చేసేవాళ్ళు, ఏదో రోడ్డు వేసేవాళ్ళు. వెంకటబాబు వచ్చి ఆ రోడ్డు ఈ రోడ్డు ఈ రోడ్డు ఆ రోడ్డు ఏదో జరిగింది. ఈవేళ అక్కడ ఒక పని జరగట్లేదు, తట్టిమట్ట వేయలేదు. పాపం సర్పంచ్ గారు మా జాయిన్ ఉన్న సర్పంచ్ గారు కూడా అకౌంట్లో డబ్బులు పట్టలేదు, పడ్డా వెనక్కి వెళ్ళిపోతున్నాయి మొత్తం అన్ని. అందరు సర్పంచులు గగ్గోలు పెట్టేది ఏంటంటే మేము ఎందుకు ఎందుకు సర్పంచ్ ఎన్నుకున్నామని బాధపడే పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఇవాళ సర్పంచ్ అందరూ ఇబ్బందిగా ఉన్నారు, ఎస్సీ వర్గాలు ఇబ్బందిగా ఉన్నారు. ఎందుకంటే మీ పథకాలన్నీ రద్దు చేసి పడేయడు. ఇవాళ ఇరవై ఏడు పథకాలు ఉంటే ఇరవై ఏడు పథకాలు రద్దు చేసి పడేసి అందరికీ ఇచ్చినట్టు అమ్మఒడి ఇస్తున్నాడు, అందరికీ ఇచ్చినట్టు కార్యక్రమాలు చేస్తున్నాడు. మీకు అర్థమైందో లేదో కానీ ఇప్పుడు కానీ అన్ని పథకాలు ఇరవై ఏడు పథకాలు ఎస్సీలకి ఇచ్చే పథకాలు రద్దు చేశాడు. బీసీల ఆదరణ పథకం రద్దు చేశాడు, బీసీలకి ఇచ్చేని రద్దు చేసి రిజర్వేషన్ కూడా కట్ చేశాడు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎస్సీలు కానీ బీసీలు కానీ, బీసీలు వచ్చినోడికి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తానన్నాడు, నాలుగు వేల రూపాయలు అందరికీ కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తానన్నాడు ఇవాళ పెన్షన్. అంచేత ఎస్ సిక్స్ మహిళలకు కూడా అనేక పథకాలు తీసుకొచ్చాడు. బస్సు ఫ్రీ కానీ, సిలిండర్ కానీ, మూడు సిలిండర్లు కానీ, ఇలా కుటుంబానికి ప్రతి కుటుంబానికి పదిహేను వేలు, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన పదిహేను వేలు వేయడానికి కానీ, ఇవాళ బీసీలకి నా ఆదరణ పెట్టి వేళ ఏదో కార్యక్రమం చేయాలి, ఓ లక్ష కోట్లు బడ్జెట్ కేటాయించాలని ఆలోచించాడు. చంద్రబాబు నాయుడు గారు ఎస్సీల కోసం అయితే సప్లైన్ అమలు తప్పనిసరిగా అమలు చేస్తారని చెప్పాడు. అంచేత ఎస్సీ వర్గాలు మళ్ళీ బీసీ వర్గాలు రెండు వర్గాలు కూడా బాగా చేయవలసిన అవసరం ఉంది. మన కర్మ వర్గాలు వచ్చినప్పటికీ మరి తెలుగుదేశానికి మద్దతు ఉన్నది. ఎందుకంటే జనసేన కలిసాం, తెలుగుదేశం ఉంది, రెండు కలిస్తే బలమైనగా వర్గంగా ఉంది. అంచేత ఏనాడు నియోజకవర్గం అంతా కూడా ఇదే స్థాయిలో, నియోజకవర్గం అంతా ఇదే స్థాయిలో బాబు గారు వచ్చారు. బాబు గారు వచ్చారంటే అయిపోయింది, అది అయిపోయింది, మీకోసం లాగుతున్నాను నేను.